బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలోకి ఎన్నికల ప్రచారంలో భాగంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అఖండ స్వాగతం పలికిన జొన్నవాడ గ్రామస్తులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జొన్నవాడ గ్రామంలో మనం చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినాయే తప్ప ఈ ఐదేళ్ళలో మన గ్రామంలో కానివ్వండి, మన మండలంలో కానివ్వండి, చెప్పుకోదగ్గ అభివృద్ధి పనులు ఏవి కూడా జరగలేదు. మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇందాకే సర్పంచ్ గారు చెప్పారు, ఎన్నో సమస్యలు జొన్నవాడలో ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం అవసరం, అనివార్యం. అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత దుష్ప్రచారం చేస్తుందో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఐదేళ్ల పరిపాలన మన అందరి ముందు మన అందరికీ కూడా తెలిసిందే. గ్రామంలో ఏం జరగలేదు, మండలంలో ఏం జరగలేదు, నియోజకవర్గంలో ఏం జరగలేదు, జిల్లాకి ఏం జరగలేదు, రాష్ట్రానికి ఏం జరగలేదు. ఇవాళ మళ్ళీ కూడా మనల్ని మోసం చేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ మన ముందుకు వస్తుంది. ఇవాళ ఇంకో కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ అవ్వాతాతలకు వచ్చే పెన్షన్ని అడ్డుకుంటుందని చెప్పి మొదలుపెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ. దీంట్లో చిన్న చిన్నంత సత్యం లేదు. ఇవాళ మనం చూస్తే ఈసీ కానివ్వండి, రమేష్ కుమార్ కానివ్వండి, వాళ్ళు చెప్పింది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీరు పెన్షన్ది పంచొద్దు, ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా వ్యవహరిస్తూ మీరు వాళ్ళని ఇష్టానుసారం వాడుకుంటున్నారు, వాలంటీర్ వ్యవస్థను వాడుకుంటున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ అలానే రమేష్ కుమార్ గారు హైకోర్టు ద్వారా ముప్పై ఒకటో తేదీ ఈ ఆర్డర్ రావడం జరిగింది. కానీ మీరు ఒకసారి సాక్షి పేపర్ చూస్తే ఇరవై ఎనిమిదో తేదీనే సాక్షి పేపర్లో పెన్షన్ మేము ఇవ్వలేము, ఒకటో తేదీ ఇవ్వలేము, మూడో తేదీ పైపండి నుంచి పెన్షన్ ప్రతి ఒక్క అవతాతకి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ప్రభుత్వ వ్యవస్థలో ఒక లక్ష అరవై ఐదు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. పెన్షన్దారులు యాభై లక్షల మంది. ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగి నలభై మందికి పెన్షన్ ఇవ్వచ్చు. కానీ ప్రభుత్వ ఖజానాలో డబ్బులన్నీ అయిపించేసి జగన్మోహన్ రెడ్డి గారి సొంత కాంట్రాక్టర్కి పదమూడు వేల కోట్ల రూపాయలు మార్చి పదిహేను నుంచి మార్చి ముప్పై తేదీ దాకా ఇచ్చి ప్రభుత్వ ఖజానాన్ని ఖాళీ చేసి ఇవాళ అవ్వాతాతకి ఇవ్వాల్సిన డబ్బుల్ని ఖాళీ చేసి మన డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత అవసరాలకి వాళ్ళ కాంట్రాక్టర్లకి ఇచ్చి మన అవ్వాతాతల్ని దగా చేశాడు. మీ అందరికీ మాట ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ రాగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తాం. ప్రతి ఇంటికి మొదటి రోజున ప్రతి నెల మొదటి రోజున మీ ఇంటికి పెన్షన్ తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇవాళ అవ్వాతాతల్ని ఒకటే కోరుతున్నాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇవాళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన ముందుకు వచ్చారు. అలానే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన అక్కని మీరందరూ కూడా సైకిల్ గుర్తుకోటేసి గెలిపించమని చెప్పి మీ అందరూ కూడా ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాం, ప్రతి మండలాన్ని అభివృద్ధి పరుస్తాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచి రేపు నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీ ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులకి చెప్పండి, గ్రామంలో ఇవాళ లేని వాళ్ళకి చెప్పండి, ప్రతి ఒక్కరికి ఒకటే భరోసా కల్పించండి, తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర భవిష్యత్తు మారుతుంది, నియోజకవర్గ భవిష్యత్తు మారుతుందని చెప్పి మీ అందరూ కూడా ఒకరికొకరు చెప్పుకొని మన ముందుకు వచ్చిన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా మళ్ళీ ఒకసారి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. రానున్న నలభై రోజుల్లో మన తల రాతని మార్చుకోవడానికి మన ముందు ఒకటే ఒక్క అవకాశం ఉంది, అది ఓటు. కరెక్ట్ అందరూ కూడా సరైన నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేసి మన భవిష్యత్తును మార్చుకోవాలని చెప్పి, మన తలరాతని మార్చుకోవాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన జొన్నవాడ నాయకత్వానికి, అలానే మన ముఖ్య అతిథికి వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, మన ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలానే గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.